జై శ్రీరామ్ అండి. ఈరోజు నేను మల్టీవిటమిన్ లడ్డు చేస్తున్నానండి. ఇవి గుమ్మడి గింజలండి. ఇదిగోండి, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్. చూసారా, సన్ఫ్లవర్ గింజలు. ఇదేమో పుచ్చ గింజలు. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి సిమ్లో పెట్టి. మంట ఎక్కువ పెట్టామంటే మాడిపోతాయండి, ఊరికనే మాడిపోతాయి. ఇవన్నీ ఇట్లా సమానంగా అన్నీ మూడు మూడు పావు కేజీలు అండి తీసుకొని చక్కగా వేపి చల్లారి పెట్టుకున్నా. ఇదిగోండి, ఇవేమో అవిసె గింజలండి. ఇవి నువ్వులు. నువ్వు పప్పు కాదండి, నువ్వులు నాటు అనమాట. నువ్వు పప్పు అంటే అది సిల్కులాగా పొట్టు మొత్తం పోయిద్దండి, పొట్టు అసలు ఉండదు. కాబట్టి ఈ నువ్వులు తీసుకుంటానండి నేను. ఇవి కూడా దోరగా వేయించుకొని, ఇదిగోండి బెల్లం. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే అట్లా నల్లగా ఉంది. ఈ బెల్లం ఏం తిట్టుంది అనుకోబాకండి. ఈ బెల్లం వేసి ఇవన్నీ ముద్దల్లాగా చుట్టేసేస్తానండి. మిక్సీ బట్టి తర్వాత చూపిస్తాను. మేమైతే నేను మా వారు ఈ గింజలు కొంచెం ప్లేట్లు వేసుకొని నల్ల ద్రాక్ష కానీ కిస్మిస్ ఏదో ఒకటి కొంచెం తీపి రెండు ఖర్జూరాలు తీసుకొని నవిలి తినేసేస్తామండి. కానీ మా పిల్లలు ఉన్నారు కదా బుడ్డోళ్ళు, వాళ్ళు తినరండి. అందుకని ఇట్లా లడ్డులాగా చేస్తానండి. ఒకసారి లడ్డు చేసిస్తా, ఒకసారి కారం అండి, కారం చేస్తా. ఇదిగోండి ఇట్లా కారం వేసి నువ్వులు వేరుశనగలు అవన్నీ ఇట్లా కారం చేస్తానండి. కారంలో నెయ్యి వేసుకొని టిఫిన్లు తినేసేస్తారు అట్లా అండి. ఇవి మిక్సీ తిప్పి లడ్డు చేసేటప్పుడు మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, మిక్సీ తిప్పేటప్పుడు వేయించిన వేరుశనగపప్పు అండి, ఇవి కూడా కొంచెం కలిపి తిప్పుతానండి. ఇదిగోనండి, ఇట్లా నలిగింది కదా, ఇప్పుడు ఈ నువ్వులు అవిసె గింజలు కూడా వేసి తిప్పుతానండి. ఇదిగోనండి, అదే పనిగా మిక్సీలో వేసి తిప్పకుండా పల్స్ ఉంటుంది కదండి, అట్లా తిప్పుకోవాలి. అట్లా తిప్పుకుంటే ఆయిల్ రాకుండా పొడి పొడిలాడిద్దండి. ఇదిగోనండి చూసారా, ఇదిగోండి మిక్సీ పట్టినాక ఇదిగో ఈ బెల్లం వేసి దీనిలో దంచుతానండి నేను ఇప్పుడు. ఇదిగోనండి దీంతో దంచుతా. ఇదిగోండి ఇట్లా దంచిన తర్వాత ఇంకోసారి మిక్సీలో వేసి తిప్పుతానండి. ఇదిగోనండి చూసారా, బెల్లం అంతా చక్కగా నలిగిపోయింది. ఇదంతా ముద్ద చుట్టుకోవటమేనండి. ఇదిగోనండి చూసారా, ఇంతేనండి. ఇది తేలికండి, మల్టీవిటమిన్ లడ్డు అండి. చూసారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అండి. హరే కృష్ణ.